అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తమిళనాడు రాష్ట్రంలోని ramanathapuram పట్టణానికి సుమారు 11 km దూరంలో thirupullani ప్రాంతంలో గల ఆది జగన్నాథ ఆలయాన్ని చూస్తాము. ఈ ఆది జగన్నాథ పెరుమాళ్ ఆలయము ఆళ్వార్ల యొక్క పవిత్ర శ్లోకాలచే కీర్తించబడి 108 వైష్ణవ దివ్యదేశాలలో 94వ దివ్యదేశంగా విష్ణువుకి అంకితం చేయడమైనది. ఈ ఆలయంలోని మహావిష్ణువుని ఆది జగన్నాథ పెరుమాళని, లక్ష్మీదేవిని పద్మాసిని అమ్మవారిని పిలుస్తున్నారు. శ్రీరామచంద్రుడు సముద్ర మార్గములో లంకకు వెళ్ళడానికి సముద్రదేవుని యొక్క అనుమతి కోసము దర్భలతో చేసిన ఆసనం పైన కూర్చుని 3 రోజుల పాటు పూజ చేసిన ప్రాంతము కనుకే ఈ ప్రాంతాన్ని thirupullani అని పిలుస్తున్నారు. ఆలయంలో మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా కూర్చున్న భంగిమలో ఆది జగన్నాథ పెరుమాళగాను, పవిత్ర దర్భలను తల కింద పెట్టుకుని ఆదిశేషుడిపైన శయనించిన భంగిమలో గల దర్భశయన రాముడిగాను, పట్టాభిషేక సమయంలో నిలబడి ఉన్న భంగిమలో సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రుడుగాను మరియు అశ్వత్థ వృక్ష రూపములోను 4 రూపాలలో మహావిష్ణువు దర్శనమిస్తున్నారు. ఈ ఆలయ ప్రధాన గర్భగుడిలో శ్రీదేవి భూదేవి సమేత ఆది జగన్నాథుడితో పాటు ఉత్సవమూర్తిగా పంచలోహ విగ్రహమైన కళ్యాణ జగన్నాథుడు మరియు సంతాన గోపాలుడి రూపములో ఒక చిన్ని కృష్ణుడి విగ్రహము కూడా కలదు. 5 అంతస్తుల ప్రధాన రాజగోపురము, 2 ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు. ఈ ఆలయ కోనేరును చక్రతీర్థమని, ఈ ఆలయ విమానాన్ని కళ్యాణ విమానమని పిలుస్తున్నారు. తిరుమంగై ఆళ్వారు యొక్క 21 పాసురాలతో ఈ ఆలయము గౌరవించబడినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి పాండ్యుల కాలంలో అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోనూ పేర్కొనబడి ఉన్నది. ఈ ప్రాంతంలో ప్రాచీన కాలంలో పుల్లవర్, కాలవర్ మరియు కన్నవర్ అనే ముగ్గురు ఋషులు మహావిష్ణువు గురించి కఠోర తపస్సు చేయడంతో వారికి అశ్వత్థ వృక్షం రూపంలో విష్ణువు దర్శనమిచ్చారు. మహర్షులు విష్ణువుని అసలు రూపమును చూపించమని వేడుకోగా మహావిష్ణువు వారికి శ్రీదేవి భూదేవి సమేతంగా ఆది జగన్నాథుడిగా దర్శనమిచ్చారు. వారి కోరిక మేరకు ఇక్కడ కొలువైనారు.
మహావిష్ణువుతో పాటు వచ్చిన లక్ష్మీదేవి పద్మాసిని అమ్మవారిగా ప్రత్యేక మందిరములో కొలువైనారు. శ్రీరామచంద్రుని యొక్క తండ్రి అయిన దశరథ మహారాజు సంతానం కోసము ఈ ఆలయంలోని ఆది జగన్నాథుడికి ప్రత్యేక పూజలు చేసి ఆయన ఆశీస్సులతో కుమారులను పొందారని తమిళ సాహిత్యములో తెలపబడి ఉన్నది. రావణాసురుడు సీతామాతను అపహరించి లంకకు తీసుకుని వెళ్ళగా రావణుడి తమ్ముడు విభీషణుడు దీనిని వ్యతిరేకించగా అతనిని రావణాసురుడు లంక నుంచి వెళ్ళగొట్టగా విభీషణుడు ఈ ప్రాంతములో రాముణ్ణి శరణు కోరారు. సీతామాత కోసము మహాసముద్రాన్ని దాటి లంకకు వెళ్ళడానికి శ్రీరామచంద్రుడు విభీషణుడి యొక్క సలహా అడగగా సముద్రం ప్రశాంతంగా ఉంటే వారధిని నిర్మించి వెళ్ళవచ్చని చెప్పాడు. సముద్రరాజు యొక్క సహాయాన్ని స్వీకరించమని, దానికోసము పవిత్ర దర్భలపై కూర్చొని 3 రోజుల పాటు ఉపవాస దీక్షలో సముద్రుణ్ణి పూజించమని సలహా ఇచ్చారు. విభీషణుని యొక్క సూచన మేరకు శ్రీరామచంద్రుడు దర్భాసనం పైన కూర్చొని సముద్రుణ్ణి పూజించిన సముద్రుడు లొంగకపోవడంతో కోపముతో సముద్రుణ్ణి ఎండగడతానని రామబాణం తీసుకుని బెదిరించడంతో సముద్రరాజు భార్యా సమేతంగా ఈ ప్రాంతములో రాముని యొక్క పాదాలపైన పడి శరణు కోరాడు. విభీషణుడు, సముద్రుడు, అతని భార్య వరుణ రాముణ్ణి ఈ ప్రాంతంలో శరణు కోరారు కనుక ఈ ప్రాంతాన్ని ప్రాచీన కాలంలో శరణాగత క్షేత్రము అని పిలిచేవారు. సముద్రుడు సముద్రాన్ని నిశ్చలంగా చేయడంతో శ్రీరామచంద్రుడు వారణసేన సహకారముతో వారధిని నిర్మించి లంకకు చేరి రావణాసురుని వధించి సీతామాతను తీసుకుని వచ్చారు. శ్రీరామచంద్రుడు రామరావణ యుద్ధానికి ముందు ఈ ఆలయంలోని ఆది జగన్నాథుడిని పూజించి 10 తలల రావణాసురుని చంపడానికి కావలసిన బలమైన దివ్యమైన విల్లును పొందారు. దీని కారణంగా ఈ ఆలయంలోని ఆది జగన్నాథ పెరుమాల్ని దేవశిలయూర్ మరియు దివ్య సపన్ అని పిలుస్తున్నారు.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ స్థల వృక్షమైన అశ్వత్థ వృక్షం కింద అనేక నాగప్రతిమలు కలవు. సంతాన ప్రాప్తి కోసం భక్తులు ఈ ఆలయంలోని సంతాన గోపాలకృష్ణుడికి పాలు పాయసాన్ని నైవేద్యంగా పెట్టి ఈ అశ్వత్థ వృక్షం కింద నాగప్రతిమను ప్రతిష్ఠించి వేడుకుంటారు. ఈ అశ్వత్థ వృక్షానికి భక్తులు తమ తీరని కోరికలు తీర్చమని ముడుపులు కడుతుంటారు.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయ సమీపములోని సేతు తీర్థములో స్నానం చేయడం వలన గత జన్మ పాపాలు మరియు గ్రహాల ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయని భక్తులు బలంగా నమ్ముతారు. ఈ ఆలయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు మరియు సాయంత్రం 3 గంటల 30 నిమిషాల నుంచి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు తెరిచి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో
ఈ ఆది జగన్నాథ పెరుమాళ ఆలయం ఉన్న thirupullani ప్రాంతము తమిళనాడులోని ramanathapuram పట్టణానికి సుమారు 11 కిలోమీటర్ల దూరంలో కలదు. రామనాథపురం బస్టాండ్ నుంచి ఈ ఆలయ ప్రాంతానికి మంచి బస్సు సౌకర్యం కలదు. రామనాథపురం పట్టణానికి తమిళనాడులోని చెన్నై, మదురై, తిరుచి, రామేశ్వరం వంటి పట్టణాల నుంచి మంచి బస్సు మరియు రైలు సౌకర్యాలు కలవు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన thirupullani గ్రామంలోని ఆది జగన్నాథ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడం దైవకార్యంగా భావిస్తూ మీ
నారాయణాయ. ఓం నమో.